ఓ హలో, మీరు ఇన్స్పెక్టర్ శ్రీధర్ కదా?
Yes miss Aruna.
Good morning.
Good morning.
ఆ ఇంతకు ఎందుకు ఆపారండి?
ఓవర్ స్పీడ్ పోతున్నందుకు.
కరెక్ట్. ఈ రోడ్ రోమియోని బుక్ చేయండి.
మిస్టర్, మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇవ్వండి.
అదేంటో వింతగా మాట్లాడుతున్నావు?
మిస్టర్ విజయ్, నేను ఇప్పుడు ఇన్స్పెక్టర్ శ్రీధర్ని.
తెలుసునా బావా?
ఏమండి?
అరే బావా, ఇది అన్యాయం, అక్రమం. మన ఇద్దరం బావ బావమరుదులం. నేను కృష్ణుడైతే నువ్వు అర్జునుడివి, నువ్వు నరుడు అయితే నేను నారాయణ్ణి.
ప్లీజ్, నీ హరికథ కాలక్షేపం ఆపి డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇవ్వు. సంతకం పెట్టు.
అవునులేరా బావా, డిఎస్పి కూతురని అయ్యమ్మని వదిలేశావు, బావమరుదులు కదా అని. All right.
Well done inspector. Me promotion కి నాన్నగారికి రికమెండ్ చేస్తాను. And thanks a lot. See you.
Miss Aruna, one minute. Me driving licence ఇవ్వండి.
What
I mean your driving licence.
you? నేను ఎవరో తెలిసే మాట్లాడుతున్నారా మీరు?
Good morning sir.
Good morning. At ease gentlemen, at ease. ఈ సంవత్సరాంతంలోనైనా నీ జలుబు నయం అవుతుందా?
Hello.
Aruna,
Yes daddy.
come here child, at once.
Okay daddy.
At ease, at ease. Mister Sridhar, మీరు అరుణకి స్పీడింగ్ టికెట్ ఇచ్చారా?
Yes sir. Yes sir.
Satyam sir.
చూడండి డాడీ, చూడండి డాడీ, మిమ్మల్ని ఎదిరించి ఎలా మాట్లాడుతున్నాడా?
నడిబజార్లో అరుణ నిలబెట్టారు. నేనెవరో తెలిసే మాట్లాడుతున్నారని అడిగినా కూడా తప్పనిగా మీరు ఆ పని చేశారు.
Yes daddy.
అవునా?
Yes sir.
Congratulations.
Thank you sir.
Daddy.
Yes, నువ్వు డిఎస్పీ కూతురు అయితేనే, ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కూతురు అయితేనే, లా నీకు నాకు రిక్షా వాడికి అందరికీ ఒకటే. కమాన్, ఇన్స్పెక్టర్ శ్రీధర్ని క్షమాపణ అడుగు.
Daddy,
It's an order.
I'm sorry inspector Sridhar.
ఎంత స్ట్రిక్టు, ఏం కదా.
పర్వాలేదు పరాయి లేదు, రూల్ అంటే రూలే. నమస్కారం.
నమస్కారం అండి.
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అయ్యా, తమతో కొంచెం
నాతో ఏదైనా పని ఉంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడాలి.
అది కాదండి.
ఏ భాషలో చెప్తే మీకు అర్థమవుతుందయా? వెళ్ళండి ఇక్కడికి.
తండ్రికి బిడ్డలు కానుకేమిరా? ఈ గాలిదేవరే మీకు కానుకలిచ్చారు కదరా లింగన్నా.
అవు దేవరా.
అవి పుడమి తల్లి పురిటి నొప్పులురా. నేటికి మూడమాసలు తిరిగేలోగా ఈ కొండలో కొత్త దేవరలు వెలిశారు. ఏటి దేవర, ఎలుగు దేవర, కొండదేవర, కోనదేవర మిమ్మల్నందరినీ సల్లంగా చూశారు.
నీది పొల్లు కోత, నువ్వు దొంగ దేవరి.
ఆగండి, ఇటుగాల్చు, అటుగాల్చు, ఇటుగాల్చు, అటుగాల్చు, నన్ను కాల్చు.
దేవర తప్పాయ దేవర, తలగాయి దేవర, తలగాయి దేవర.
ఓ దొరలు, ఓ దొరకూనలు, ఓ దొరసానులు, ఈ కొండకి కోనకి మీరే కోటి కళ్ళురా, మీరే కోటి చెవులురా. మీరంతా ఈ పులివేరంతా కాపుగాయ. ఈ కోనలో మూడమాసల దాకా పరజాతి మడిసి రారాదు. వచ్చేలో పుడమి తల్లికి కోపమొచ్చి మీ గూడేలన్నీ బూడిద చేశాను.
గాలిదేవరా, నీ ఆన పాలించేము దేవరా.
సార్, ఒక్కొక్క గుండు కాలుస్తా ఉంటే నా గుండె పగిలిందంటే నమ్మండి సార్.
ఏ
కాస్త తేడా వస్తే?
ఎందుకు వస్తుంది? ముందే చెప్పానుగా, ఒకటి మంచి గుండు, ఇంకొకటి మాయగుండు. ఏది ఎప్పుడు ఎటు కాల్చాలో చెప్తూనే ఉన్నానుగా.
ఎస్ సార్, మీది గొప్ప ప్లాన్ సార్. రేపు అసలు దేవుడే దిగి వచ్చిన కోయలు మాత్రం మీకే మొక్కుతారు సార్. కానీ ఇది ఎవరికైనా తెలిస్తే?
తెలుస్తుందంటావా? ఎందుకు తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? చెబితే నేను చెప్పాలి, లేకపోతే నువ్వు చెప్పాలి. లేకపోతే వీళ్ళు ఎరా మీరు చెబుతారా? మరి మన పోతరాజుకి ఎందుకురా ఇంత అనుమానం వచ్చింది? ఇలాంటి అనుమానం నీకు రావచ్చా? తప్పు కాదు.
క్షమించండి సార్.
నాదసలే జాలిగుండె, ఏదో ఈ జన్మకిలా అయిపోయిందిలే. పాపం వచ్చే జన్మకైనా జాగ్రత్తగా ఉంటాడు. సింగన్నా, వీణ్ణా నదిలో గంగా స్నానం చేయించు. పాపం ముసళ్ళు పవిత్రంగా టిఫిన్ అయినా తింటాయి.
Please
One at a time. Ladies first.
ఆ జోదగాడు హీరో అయితే నేను హీరోయిన్ వేషం వేయను సార్.
అరుణ హీరోయిన్ వేషం అయిపోతే నాకు అసలు ఈ డ్రామా గొడవ సార్.
Please be seated, be seated. అమ్మాయిలు దయచేసి రీకన్సిడర్ చేయండి, మన కాలేజీ ప్రెస్టీజ్ కోసం.
ఒప్పుకోవే ప్లీజ్, ఒప్పుకోవే.
సరే సార్, మన కాలేజీ పేరు ప్రఖ్యాతుల కోసం మా అరుణ్ ఒప్పుకుంది.
Thank you.
College కోసం ఏం కాదు, లోపల మా విజయ పక్కన హీరోయిన్ గారండి చాలా గూడా
అనే పదాన్ని విత్డ్రా చేయాలి.
ఎందుకు ఎందుకు పార్లమెంట్ లో ఏ తెలుగు ఎంపీ అయినా ఇంతకు ముందు గులాన్న పదం వాడాడా?
పార్లమెంటరీ.
వాడితే ఏ స్పీకర్ అయినా నన్ పార్లమెంటరీ కానీ నువ్వు చేశాడా?
వాడేదాకా చేసేదాకా జిలా అన్పార్లమెంటరీ కాదు కానేరదు, కాదు కానేరదు.
ఇంతకీ మీరు వేయబోయే డ్రామా ఏమిటో తేల్చి చెప్పండి.
సార్, ప్రమీలార్జునేయం.
చిచి, హీరోయిన్ ఆడవాళ్ళ డ్రామా.
సైలెన్స్. పోనీ మీరేదన్నా సజెస్ట్ చేయండి.
Romeo and Juliet.
Very good drama.
మంచి డ్రామానే, పైగా షేక్స్పియర్ రాసింది.
మీకు తెలీదే, ఆ జోదగాడు సజెస్ట్ చేస్తే అందులో ఏదో ప్లాన్ ఉంటుంది.
అదేంటో తెలుసుకుంటే పోలా. ఎందుకు మీకు ఆ డ్రామా అంతగా నచ్చిందో తెలుసుకోవచ్చా?
ఎందుక? లాస్ట్ సీన్ లో హీరోయిన్ ని ముద్దు పెట్టుకోవచ్చు కనుక, హీరోయిన్ మీద పడి చచ్చిపోవచ్చు కనుక, అలాంటి సీన్ లో మనం దంచేస్తామని నమ్మకం ఉంది కనుక.
వీల్లేదు, మీద పెట్టడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు.
Girls, please sit down, please sit down. నేను ఒకటి సజెస్ట్ చేస్తాను, అది మీ రెండు పార్టీల వరకే నచ్చుతుందనే నమ్మకం నాకుంది. అది సుభద్రార్జునీయం.